ఇక తితిదే నుంచి ప్రక్షాళనకు శ్రీకారం. పైరవీల కోసం శ్రీవారి పేరును వాడుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా స్వామి ఆలయాలు నిర్మిస్తాం. తిరుమలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిండు. ఇక తిరుమల శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభానికి నమస్కరిస్తున్న సీఎం చంద్రబాబు, పక్కన భువనేశ్వరి. అమరావతి రూపశిల్పికి అపూర్వ స్వాగతం. చంద్రబాబు వాహన శ్రేణి సాగే మార్గం మొత్తం పుష్పాలమయం. ఇక సీడ్ యాక్సెస్ రోడ్డుపై నిలబడి పూలు చల్లిన రైతులు, మహిళలు. ఇక్కడ వెంకటపాలెం ఆ అడ్డరోడ్డు నుంచి సచివాలయం వరకు సీఎం వెంట పరుగులు తీసిండ్రు. మొత్తం కూడా భారీగా టన్నుల కొద్ది పూలు తెచ్చేసి ఇక్కడ చంద్రబాబు ఘన స్వాగతం పలికిండ్రు అక్కడ ఉన్నటువంటి రైతులు. ఇక తితిదే నుంచి ప్రక్షాళనకు శ్రీకారం. పైరవీల కోసం శ్రీవారి పేరును వాడుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా స్వామి ఆలయాలు నిర్మిస్తాం. తిరుమలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిండు. ఇక తిరుమల శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభానికి నమస్కరిస్తున్న సీఎం చంద్రబాబు, పక్కన భువనేశ్వరి. అమరావతి రూపశిల్పికి అపూర్వ స్వాగతం. చంద్రబాబు వాహన శ్రేణి సాగే మార్గం మొత్తం పుష్పాలమయం. ఇక సీడ్ యాక్సెస్ రోడ్డుపై నిలబడి పూలు చల్లిన రైతులు, మహిళలు. ఇక్కడ వెంకటపాలెం ఆ అడ్డరోడ్డు నుంచి సచివాలయం వరకు సీఎం వెంట పరుగులు తీసిండ్రు. మొత్తం కూడా భారీగా టన్నుల కొద్ది పూలు తెచ్చేసి ఇక్కడ చంద్రబాబు ఘన స్వాగతం పలికిండ్రు అక్కడ ఉన్నటువంటి రైతులు.